దర్శకరత్న దివంగత Dasari Narayana Rao ఇంట్లో వివాదం రాజుకుంది. తనను ఇంట్లోకి రానివ్వడం లేదంటూ ఆయన పెద్ద కోడలు సుశీల పోలీసులను ఆశ్రయించారు. మహిళా సంఘాలు పోలీసులతో కలిసి సోమవారం సాయంత్రం దాసరి నివాసం ముందు నిరసనకు దిగారు. తనకు తన కుమారుడికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దాసరి చిన్న కుమారుడు అరుణ్ ఆయన భార్యపై సంచలన ఆరోపణలు చేశారు. తన భర్తను డమ్మీగా చేసి ఆడిస్తున్నారంటూ సుశీల ఆవేదన వ్యక్తం చేశారు. ఏడాది కాలంగా తనను ఇంట్లోకి రానివ్వడం లేదంటూ మహిళా సంఘాలతో కలిసి దాసరి నివాసం ముందు సుశీల బైఠాయించారు. దాసరి కుమారుడు తారక్ ప్రభుతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో తనకు వివాహం జరిగిందని ఆమె తెలిపారు. తన మామ దాసరి తమకు పంజాగుట్టలో వేరు కాపురం పెట్టించారని చెప్పారు. అయితే దాసరి కుటుంబ సభ్యులు తన భర్తతో విడాకులు తీసుకోమని బలవంతం చేస్తున్నారని ఆరోపించారు. మామ గౌరవం కోసమే ఇంతకాలం తను బయటికి రాలేదని సుశీల చెప్పారు. సినీ పెద్దలు మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని ఆమె తెలిపారు. ఇటీవల మోహన్ బాబుకు ఫోన్ చేసి తన సమస్య గురించి మరోసారి గుర్తు చేయగా తనకు ఆ విషయంతో ఎలాంటి సంబంధము లేదని చెప్పినట్లు తెలిపారు. తన కుమారుణ్ణి హీరోగా చేస్తానని, ఆస్తిలో భాగం ఇస్తానని దాసరి తనకు హామీ ఇచ్చారని సుశీల తెలిపారు. తన భర్తతోనే తాను కలిసి ఉంటానని, కానీ ఆయనకి ఉన్నవి లేనివి చెప్పి ఎక్కడికో తీసుకెళ్లారని ఆమె ఆరోపించారు. మామగారు గొప్పగా బతికారు. ఆయన గౌరవం కాపాడడానికే ఇన్నాళ్లు బయటికి రాలేదు. అలాగని పోరాటం ఆపలేదు. కాకపోతే రోడ్డు మీదకి రాలేదు. ఒకవేళ వాళ్ళు అదే కోరుకుంటే ఆ పని కూడా చేస్తా అని సుశీల హెచ్చరించారు. దాసరి కన్నుమూసిన సమయంలోనూ సుశీల సంచలన ఆరోపణలు చేశారు. దాసరి మరణంపై తనకు అనుమానాలున్నాయని, చనిపోవడానికి రెండు రోజుల ముందు ఆయన్ని చూడ్డానికి ఆసుపత్రికి వెళ్ళినప్పుడు తనను అడ్డుకున్నారని ఆమె చెప్పారు. దాసరి అస్తమించిన కొద్దిసేపటికే మీడియా ముందుకు వచ్చిన సుశీల తాను దాసరి పెద్ద కోడలనని, తనకు తారక్ ప్రభుకు ఓ కొడుకు ఉన్నాడని, అతడి పేరు కూడా దాసరి నారాయణరావే అని చెప్పారు. అనంతరం ఆస్తి వివాదాలను ప్రస్తావించారు. తన మామగారు తనకు అన్యాయం చేసి వెళ్లిపోయారని, ఇటీవలే దాసరిని కలిశానని, అప్పుడు ఆస్తిలో వాటా గురించి మాట్లాడానని, అయితే ఆయనకు ఆరోగ్యం కుదుటపడిన తర్వాత సెటిల్ చేస్తామని మాట ఇచ్చారని సుశీల తెలిపారు. ఈలోపే ఇలా జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే తారక్ ప్రభుతో సుశీలకు విభేదాలు ఉండడంతో ఆయనకు దూరంగా ఉంటున్నారు. తారక్ ప్రభుపై వరకట్న కేసు కూడా నమోదు కావడం అప్పట్లో సంచలనంగా మారింది. అయితే ఆ తర్వాత ఈ వివాదాన్ని దాసరి సెటిల్ చేసినట్లు వార్తలు వచ్చాయి.